అంటే ఇష్టం, చదువులంటే ఇష్టం, చదువుకునే పిల్లలకి ఏమి చెయ్యాలని కూడా ఆలోచన చేసే వ్యక్తి. ఎవరైతే జెడ్పీ స్కూల్లో చదువుతుంటారో ఆ పిల్లలందరికీ కూడా మంచి చదువులు చదివించి వాళ్ళతో వాళ్ళని ఉన్నత స్థానంలో పెట్టాలనే ఆలోచనతో మన గౌరవ మంత్రి వాళ్ళు, ఎడ్యుకేషన్ మినిస్టర్ మన మంత్రి దానికి ప్రత్యేకంగా ఆయనకి మన స్కూల్ తరపున కూడా ధన్యవాదాలు కూడా తెలియజేయాలని నేను కోరుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా చూస్తే ఇలాంటి సమావేశాలు కానీ తల్లిదండ్రులు కూర్చోబెట్టి స్కూల్ డే కూడా జరపడం చరిత్రలోనే లేదు. ఇది ఫస్ట్ టైం. ప్రైవేట్ స్కూల్లో ఉంటాయి, పేరెంట్స్ డే జరుపుతూ ఉంటారు, కానీ మన గవర్నమెంట్ స్కూల్లో ఇంతవరకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఏ స్కూల్లో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. అంత గొప్ప మనసుతో ఆలోచన చేసి ఈరోజు మన లోకేష్ బాబు గారు ఇలాంటి ప్రోగ్రాం కూడా ఎన్నుకోని దానికి కూడా చాలా సంతోషంగా ఉంది. మన తల్లిదండ్రులు కూడా ఈ ప్రోగ్రాం కూడా అటెండ్ కావాలా, తప్పకుండా పిల్లలు కూడా మీరు అడగండి ఎందుకు రాలేదు అని. కొంతమంది పేరెంట్స్ వచ్చారు, కొన్ని పనుల వల్ల రాలేకపోయిండొచ్చు, కానీ మనం ఎప్పుడు రోజు కూడా రాం. ఫస్ట్ టైం పెట్టాం, మన పిల్లల గురించి తెలుసుకోవాలన్న ఆలోచనతో తల్లిదండ్రులు రావాలి. నేను కూడా అడిగా, వాళ్ళ బిడ్డల గురించి కూడా తెలుసుకోవాలా, టీచర్లు అడగాల, ఎందుకు మా పిల్లలు చదువుకోలేదు, ఎందుకు మార్కులు రాలేదు అనే విషయాలు కూడా తెలుసుకునే బాధ్యత తల్లిదండ్రులకు కూడా ఉండాలి. ఉపాధ్యాయులు చెప్తారు, చెప్పి ఏ విధంగా మళ్ళీ లోపల స్కూల్లో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చదువుతున్నారా లేదా విషయాలు తెలుసుకునే బాధ్యత కూడా అది మన పేరెంట్స్ మీద కూడా ఉంటుందని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఈ స్కూల్కి పిలిస్తేనే ఆనందంగా నేను వచ్చిన, నేను పోవాల కుంటిమద్ది స్కూలు, నేను కూడా ప్రైవేట్ స్కూల్, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివినాను. లసనకోటలో సెవెంత్ వరకు, ఫిఫ్త్ వరకు వెంకటాపురం, సెవెంత్ వరకు Lasanakota, seventh class public election public exam కూడా నేను ఇక్కడ కుంటిమద్ది అనే గ్రామంలో ఊర్లో అప్పుడు షెడ్యూల్లో ఉండేది, అక్కడ కూడా నేను సెవెంత్ క్లాస్ ఎగ్జామ్ కూడా అక్కడ రాశాననే విషయం కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తున్నా. సెవెంత్ అయిన తర్వాత ఎయిత్ మళ్ళా మన మండలంలో ఇప్పుడు టెన్త్ వరకు లేదు కాబట్టి మళ్ళీ అనంతపురం ధర్మవరంలో చదువుకున్న విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాం. కుంటిమద్దికి అప్పటికే మంచి పేరు ప్రతిష్ట ఉంది. ఇదే కుంటిమద్ది కూడా నాలాగా రాజకీయ నాయకులు కూడా కావాలని ప్రత్యేకంగా పిల్లలందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఇది తల్లిదండ్రులు కూడా వచ్చి ఈ మీటింగ్ లో కూడా పాల్గొని మన లోకేష్ బాబు గారు అన్నారు, ఉదయం తొమ్మిది నుంచి పన్నెండున్నర దాకా ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, తల్లిదండ్రులతోనే ముగ్గుల పోటీలు కూడా పెట్టాలని మన లోకేష్ బాబు గారి ఆలోచన. దానికని ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు. ఇవన్నీ కూడా సద్వినియోగం కూడా చేసుకునే బాధ్యత మన తల్లిదండ్రులు కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. మేము గవర్నమెంట్ స్కూల్ కదా, వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో ఉన్నారనేది అనుకోవద్దండి. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా మంచి ఐఏఎస్ కూడా అయినారనే విషయం కూడా ప్రతి ఒక్క పిల్లలు కూడా గుర్తించాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ కు నన్నే కూడా ఆహ్వానించిందని చాలా సంతోషంగా ఉంది. ఈ స్కూల్ కూడా టీచర్స్ కానీ సార్లు కానీ అందరూ, హెడ్ మాస్టర్ గారు కానీ ఎంఈఓ గారు కానీ అందరూ కూడా బాగా కష్టపడి ఈ ప్రోగ్రామ్ కూడా చేశారు. వీళ్ళకి సపోర్ట్ గా అందరూ రంగాయన గారు దేనికైనా మీరు ఉపయోగించుకోండి అని కూడా చెప్తున్నా. ఆ రోజు నీటి సమస్య ఉండాలంటే కూడా చాలా వరకు రవీంద్రన్ అంటే ఆయన అమెరికాలో ఉంటారు. ఆయన కూడా ఆయన సొంతంగా కూడా వాళ్ళ కుటుంబం తరపున కూడా చాలా వరకు ఈ స్కూల్ కూడా చేశారు. అదే కాకుండా పరిటాల రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చాలా కూడా ఆయన చేశారనే విషయం కూడా మనం ఇప్పుడు గుర్తించాం. అన్నగారిని కూడా అడుగుతాం, ఇంకా ఏదైనా మన స్కూల్ కావాలంటే అన్నగారిని కూడా అడిగి మరి స్కూల్ కూడా నేను చేయిస్తానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా మాటిస్తూ నేను కూడా లక్ష రూపాయలు కూడా డొనేట్ చేస్తానని ప్రత్యేకంగా పేరు పేరున కూడా తెలియజేసుకున్నాం. ఇంకా స్కూల్లో కూడా మనం ఇంకా పెట్టాలా, అక్కడ స్కూల్ బిల్డింగ్ కూడా పడిపోయింది, అది మొత్తం తీసేసి ఈ స్కూల్ కి ఇంకా ఏమన్నా కావాలన్న విషయం మీరు కూడా నా దృష్టికి తీసుకురండి. మీ ఎంతకు మీరుంటే అది కరెక్ట్ కాదు. గ్రామంలో మన స్కూల్స్ లో ఏదైనా సమస్యలు ఉన్నా, నీటి సమస్య ఉన్నా, ఇవన్నీ కూడా ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురావాలని ప్రత్యేకంగా ఉపాధ్యాయులను కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.